రాజన్న సిరిసిల్ల జిల్లాలో కోనరావుపేట మండల కేంద్రంలో ఎంఆర్ఓ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. నాలుగు నెలల నుంచి మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బిల్లులు మరియు మెస్ ఛార్జీలు, కోడిగుడ్ల బిల్లులు, అలాగే గౌరవ వేతనం రాక మధ్యాహ్న భోజన కార్మికులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పద్దెనిమిది నెలలు కావస్తున్నా కూడా ఇచ్చిన మాట ఏదైతే ఉందో కనీస వేతనం మధ్యాహ్న భోజన కార్మికులకు పదివేల రూపాయలు అమలు చేస్తామని మాట తప్పింది. పలు సందర్భాల్లో రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాలు, నిరసనలు, వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఈ ప్రభుత్వాలు కార్మికుల విషయంలో నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ చోద్యం చూస్తోంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అభివృద్ధి పనులకు అనేక రంగాలకు నిధులు కేటాయిస్తున్న సందర్భంలో పాఠశాలలో విద్యార్థులకు ప్రతిరోజు అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ మధ్యాహ్న భోజన కార్మికులు పెట్టుబడి పెట్టి పిల్లలకు పౌష్టికాహారం అందిస్తున్నా కూడా మరి కార్మికుల విషయంలో ఈ రకంగా వ్యవహరించడం ప్రభుత్వాలకు సిగ్గుచేటుగా భావించడం జరుగుతుంది. మధ్యాహ్న భోజన కార్మికులు కూడా ప్రభుత్వ నిర్లక్ష్యంగా మూలంగా మేము ఇక అప్పులు తెచ్చి వండి పెట్టడం మా వల్ల కాదని చెప్పి అనేక మండల గ్రామాల్లో మానేస్తామని చెప్పి ఆందోళన చేస్తున్నారు. మరి అదే జరిగితే పిల్లల పరిస్థితి ఏంటి? ఒకసారి ప్రభుత్వాలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు మేల్కొని తక్షణమే పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని ఈ సందర్భంగా పత్రికాముఖంగా సిఐటియు మధ్యాహ్న భోజన రంగం జిల్లా కార్యదర్శి గురిజాల శ్రీధర్ డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కోనరావుపేట మండల మధ్యాహ్న భోజన కార్మికులు బలమణి, సుజాత, లావణ్య, కవిత, అనురాధ, పద్మ, లక్ష్మి, వసంత, సత్తవ్వ, శంకరయ్య, దేవేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండల మధ్యాహ్న భోజన కార్మికులను కలుపుకొని ఇక్కడ గౌరవ మండల రెవెన్యూ అధికారి కార్యాలయంకు రావడం జరిగింది. మరి మధ్యాహ్న భోజన కార్మికుల విషయంలో ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం ఏదైతే ఉందో పూర్తిగా జిల్లా సిఐటి పక్షాన తప్పుపట్టడం జరుగుతుంది. గత ఆరేడు నెలల నుంచి వీళ్లకు పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో, కోడిగుడ్ల బిల్లులు ఎవరై ఏవైతే ఉన్నాయో, మెను ఛార్జీలు ఏవైతే ఉన్నాయో నెలల తరబడి జాప్యం చేయడం వల్ల మరి వీళ్ళు అప్పులు కుప్పలు చేసి పెట్టుబడి పెట్టి విద్యార్థులకు పౌష్టిక ఆహారం అందిస్తున్న సందర్భంలో మరి ప్రభుత్వానికి ఒకటే సూటిగా అడగదలుచుకున్న సిఐటి పక్షాన మరి మధ్యాహ్న భోజన కార్మికులు ఇళ్లలో ఏమైనా పైసల తోటలు ఇట్లా పెట్టుకున్నారా అని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నించడం జరుగుతుంది. మరి మిగతా వర్గాలకేమో, అధికారులకేమో రైతు బంధు, రైతు బీమా అటువంటి ఎన్నో సంక్షేమ పథకాలకు వందల వేల కోట్లు విడుదల చేస్తున్న సందర్భంలో మరి ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు నెలల తరబడి వీళ్ళు అప్పులు తెచ్చి కుప్పలు తెచ్చి పెట్టుబడి పెడితే వాళ్ళకి ఎలాంటి ఫలితం లేకుండా తమ శ్రమనే పెట్టుబడిగా తమ శ్రమనే వెట్టి చాకిరిగా చేస్తున్నా కూడా ఈ సిగ్గుమాలిన ప్రభుత్వాలు కార్మికుల విషయంలో స్పందించకపోవడం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. మరి ఇలా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మేము అధికారంలోకి వస్తే మధ్యాహ్న భోజన కార్మికులకు కనీస వేతనం పదివేల రూపాయలు అమలు చేస్తామని చెప్పి ఇప్పటికీ పద్దెనిమిది నెలలు కావస్తున్నా మరి రేపు మాపు అయితే రెండు సంవత్సరాలు పూర్తి కావస్తున్నా కూడా మరి మధ్యాహ్న భోజన కార్మికులకు మీరు ఇస్తున్న కనీస వేతనం కూడా ఎక్కడా కనబడడం లేదు. అదే సందర్భంలో మరి మండలం లోపల మధ్యాహ్న భోజన కార్మికుల విషయంలో మరి మండలంలో పనిచేస్తున్నటువంటి హెడ్ మాస్టర్లు కానీ, టీచర్లు కానీ, ఉపాధ్యాయులు కానీ వాళ్ళని తీవ్రంగా మానసికంగా ఒత్తిడి చేయడం అనేది ఏదైతే ఉందో జిల్లా సిఐటి పక్షాన తప్పు పట్ట పట్టు పట్టడం జరుగుతుంది. ఇప్పటికైనా టీచర్లు మధ్యాహ్న భోజన కార్మికుల పట్ల వేధింపులు మానుకోకపోతే పెద్ద ఎత్తున ఈ జిల్లా లోపల కలెక్టర్ కార్యాలయం ముందు నిరవధిక సమ్మెకు కూడా వెనకడుగా వేయని చెప్పి ఇప్పటికైనా ఈ టీచర్లు ఎవరైతే ఉన్నారో ఈ మండలంలో కానీ జిల్లాలో ఉన్న మండలంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఈ మధ్యాహ్న భోజన కార్మికుల విషయంలో మీ మార్పు మీలో కూడా మార్పు రాకపోతే మాత్రం ఈ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున తీసుకోవడానికి కూడా జిల్లా సిఐటి వెనకడుగేయదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ మధ్యాహ్న భోజన కార్మికులకు కనీసం మర్యాద కూడా ఇవ్వకుండా వాళ్ళ ఇష్టానుసారంగా వేధింపులు చేయడం అనేది వాళ్ళని మానసికంగా కృషించడమే అవుతుంది తప్ప దీన్ని సిఐటియుగా తప్పుపట్టడం జరుగుతుంది. ఇప్పటికైనా వేధింపులు మానుకోవాలి. ముఖ్యంగా ఈ డిమాండ్లలో ఏదైతే ఉందో ప్రధాన డిమాండ్ ఈ టీచర్లు వేధింపులు మానుకోకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమాన్ని తెరలేత్తని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వం ఇప్పటికైనా మధ్యాహ్న భోజన కార్మికులకు తక్షణమే పెండింగ్ బిల్లులు విడుదల చేయాలి. మీరు ఇస్తాన కనీస వేతనం అమలు చేయకపోతే మాత్రం ఈ వారం పది రోజులలో పూర్తి స్థాయిలో వాళ్ళ పెండింగ్ లేకుండా బిల్లులు పడకపోతే మాత్రం నిరవధిక సమ్మెలకు పోతామని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. తక్షణమే బిల్లులు చెల్లించాలి, చెల్లించాలి. తక్షణమే బిల్లులు చెల్లించాలి, చెల్లించాలి. కనీస వేతనం పదివేల రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి. కనీస వేతనం పదివేల రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి.